హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే నిన్నటి బ్లాగు, అంటే నిన్నటి వీడియో ఇవాళ పెడతా ఉంటాను కదా. అలాగా ఇంకా బుధవారం బ్లాగ్, శనివారం బ్లాగ్ అలా అంటే చెప్తే బోర్ అయిపోతున్నారేమో అనేసి ఇలా అయితే చెప్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా పిల్లలకైతే టిఫిన్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఇంకా ఇవాళ వంట పని కాడికైతే ఇంకా వెళ్ళలేదు. ఇంకా పిల్లలకి టిఫిన్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఇంకా మా అమ్మాయికి అయితే ఫస్ట్ తనకే వేయాలి. తనకి 7:30కే బస్సు వచ్చింది కాబట్టి ఇంకా తనకైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఇంకా వంట పని అయితే కొంచెం లేటుగానే చేస్తున్నాను ఇవాళ. ఇంకా తర్వాతకైతే చేయొచ్చులే 7ంటికి అలా అనేసి ఫస్ట్ తనకైతే ఇలా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి టిఫిన్ కిందకి. రోజు అయితే అన్నం వండేస్తాను కదా, అదే తినేసేది. ఇంకా వాళ్ళ అన్నం వండలేదు కాబట్టి ఇంకా ఇలా బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తానని చెప్పాను తనకి. ఏమంది ఇంకా ఇలా తనకైతే కొంచెం పచ్చి పచ్చిగానే వేయాలండి. ఇలా బ్రెడ్ అయితే కొంచెం రోస్ట్ చేసుకొని ఇంకా మా అమ్మాయికి అయితే ఇలా ఇష్టం అండి, కొంచెం పచ్చిగానే తినిద్ది, బాగుండిద్ది. నాకు అలవాటు చేసింది, టేస్ట్ బాగుండిద్ది అలా తినటానికి. ఇంకా మా అమ్మాయి అలాగే తినిద్ది. ఇంకా తనకైతే జ్యూస్ వేసి ఇచ్చాను. ఇంకా తన టిఫిన్కి అయితే అలా పెట్టేశాను, తింటుంది. ఇంకా నిన్నైతే కామెంట్ చేశారు కదండి మా అమ్మాయి హెయిర్ గురించి చెప్పమనేసి. ఆ వీడియో అయితే రేపటి వీడియోలో చెప్తానండి. ఎందుకు అంటే వాళ్ళ పెద్ద వీడియో ఏం తీయలేదు. అయితే అమ్మాయిని కూర్చోబెట్టుకుని చెప్తే బాగుండిద్ది కదా, నేను కన్నా తన కేర్ తనే తీసుకుంటూ ఉండిద్ది. ఇంకా తన మాటల్లోనే వింటారు. కానీ రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఇంకా వాళ్ళైతే స్కూల్ కూడా లేదు కదా, ఇవాళ కొంచెం వీడియో తీసినాక రేపటి వీడియోలో అయితే అదే రేపు పెడతాను కదా, రేపు చెప్తానండి, చెప్పిస్తాను తన చేతే. ఇక్కడైతే ఇంకా మా అమ్మాయికి వేసి ఇచ్చాను కదా, తను తింటుంది. ఇక్కడ మా అబ్బాయికి కూడా ఇంకా మళ్ళీ పోయి ఆపేయటం ఎందుకులని తనకు కూడా ఇలా వేస్తున్నాను. తనైతే ఇలా తింటాడండి. తనకైతే ఆమ్లెట్ లాగా వేసేసుకొని ప్లెయిన్గా ఇంకా ఇలా బ్రెడ్ వేసి కెచప్ వేయాలి. తనైతే అలా తింటాడు, మా అబ్బాయికి అలా ఇష్టము. ఇంకా తలా ఒక రకంగా తింటారు మా పిల్లలైతే. ఇంకా తనకైతే అలా వేసి ఇచ్చాను. ఇంకా దీంట్లో ఇంకా చీజ్ అది ఉన్నా వేసుకుంటే బాగుండిద్ది, అంటే వాళ్ళకి పిజ్జా టేస్ట్, బర్గర్ టేస్ట్ వస్తూ ఉండిద్ది పిల్లలకి. ఇప్పుడు ఇంట్లో లేవు కాబట్టి ఇలా వేసి ఇచ్చేసాను. అది ఉంటే అది అయిపోయేదాకా తింటూనే ఉంటారు మా పిల్లలైతే. ఇంకా తనైతే చదువుకుంటా ఉన్నాడు. తనకైతే 8:30కి అలా వెళ్తాడు కదా. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్తానికి రెడీ అయిపోయింది. ఇంకా బస్సు వచ్చే టైం అవుతుంది. ఎందుకంటే తినేసింది, ఇంకా బయటకైతే అయితే వెళ్తుంది. బస్సు వచ్చింది కదా అక్కడ నుంచోవాలని వాళ్ళ మా అమ్మాయి లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ అక్క వెళ్తుండే ఏదో ఒకటి చెప్పి ఎక్కిరిస్తూ ఉంటాడండి, ఎక్కిరిస్తున్నాడు. తనైతే వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళినాకైతే ఇంకా మా అబ్బాయికి టైం ఉంది కాబట్టి చదువుకుంటా ఉన్నాడు. ఇక్కడైతే 8 అవుతుంది టైం అయితే. ఇంకా నేను కోడిగుడ్డు పులుసు అయితే చేశానండి. ఇంకా దీని వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టేశాను, అంటే చేసేది మొత్తం షార్ట్ వీడియో పెట్టేశాను. కోడిగుడ్డు పులుసు చాలా బాగుండిద్దండి. అంటే మా అత్తయ్య పులుసులు బాగా చేస్తారు. నాకు మా అత్తయ్య కాడ పులుసులు అంటే ఇష్టం వంటల్లో. కోడిగుడ్డు పులుసు కానీ బెండకాయ పులుసు కానీ అలా బాగుంటాయి. ఇంకా మా అత్తయ్య స్టైల్లో నేను చేస్తున్నాను కోడిగుడ్డు పులుసు.
బాక్స్ ఆయన తీసుకెళ్తున్నారు. ఇంకా బాక్స్ అయితే మా ఆయన తీసుకెళ్తున్నారండి. ఇంకా 11 అలా అవుతుంది వాళ్ళ షాప్ కాడే. ఇంకా మా అమ్మాయి వాళ్ళ కాలేజు. ఇదైతే సాయంత్రం అండి, 4:30 అలా అవుతుంది. ఇంకా బట్టలు అయితే మడతేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి వచ్చే టైం అవుతుంది. మా అబ్బాయి అయితే 5ంటికే వస్తాడు. మా అమ్మాయి వచ్చేసరికి 7, 6:45 అలా అయిద్ది టైం అయితే. ఇంకా కాయలు ఉన్నాయి కదా, కట్ చేసి పెడదాము పిల్లలకి అనేసి ఇంకా దానిమ్మకాయలు ఉంటే అవి ఒలిసి పెడుతున్నాను. ఇంకా అలా ఒలిసి పెట్టినా కూడా తినటం తక్కువ. ఇంకా అయితే మా అబ్బాయి వచ్చేసాడండి. ఇంకా మా అబ్బాయి వచ్చే టయానికి ఇలా సమోసా బండి వస్తే ఇంకా సమోసాలు అయితే తీసుకున్నాము. మేము ఎప్పుడైనా అసలు తీసుకోము, ఎప్పుడైనా తీసుకుంటే ఇలా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, అసలుకి పీక్కోవాల్సి వస్తుంది, గట్టిగా ఉన్నాయి, బాగాలేదు. నాకైతే నచ్చదు టేస్ట్ మాత్రం. ఇప్పుడే వచ్చాడు మా అబ్బాయి, రావటం రావటం ఇంకా బయట సమోసాల బండి వస్తే తీసుకున్నాము. ఇంకా మా అమ్మాయి వచ్చేసరికి 7 అయింది కదా, తనకైతే ఏమీ తీసుకోకుండా ఇంకా మాకే తీసుకున్నాము. ఇంకా తను వచ్చేసరికి అన్నం టైమే అయింది కదా, ఇంకా అన్నమే తినేసిద్ది. ఇంకా మళ్ళీ ఏమన్నా స్నాక్స్ తింటే మళ్ళీ నైట్ అన్నం తినదు సరిగా, అందుకోసం అయితే ఇంకా తనకైతే ఏం తీసుకోలేదు. మా అబ్బాయికి బాగున్నాయంట. ఇంకా ఇలా దానిమ్మకాయలు కట్ చేసి పెట్టాను కదా ఒలిసి, ఇంకా తనకైతే గిన్నెలో వేసి ఇస్తున్నానండి. ఇంకా రాగానే కాసేపు అయితే టీవీ చూస్తాడు, ఒక గంట అలా వాళ్ళ అక్క వచ్చేదాకా టీవీ చూస్తాడు. దాని తర్వాత అయితే ఇంకా చదువుకుంటాడు. ఇంకా వచ్చిన కాడ నుంచి ఇది ఒకటి చూస్తూ ఉంటాడు. ఇదేంటో మరి దీని పేరు మా అబ్బాయి చెప్తాడు, వినండి. ఇదైతే కొత్తగా చూస్తున్నాడండి, అది వరకు చూసేవాడు కాదు. ఇప్పుడు ఈ స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి అయితే ఇది ఒక చూస్తున్నాడు బొమ్మల ఎపిసోడ్స్. ఇంకా అదేమో మాకేమో నచ్చదు, తను చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్న చెరుకు రసం తీసుకొస్తే తనకైతే పోసిచ్చాను. అంటే మా అబ్బాయికి కొంచెం స్నాక్స్ అయితే తినడానికి టైం ఉండిద్ది, మా అమ్మాయికి అసలు ఏం ఉండదు టైం అయితే. ఇంకా నేను కూడా తాగేస్తున్నాను. వాళ్ళ వీడియో అయితే ఏం తీయలేదండి, వాళ్ళ వీడియో ఇంతే. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి.